స్టిచ్చింగ్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి, భుజాలు ఉబ్బెత్తుగా రావు, జారిపోకుండా రావు అని చెప్తాను కదా. ఒక షార్ట్ వీడియోలో షేర్ చేయండి అక్క అన్నారు. ఇప్పుడు కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఒక కుట్టు వేశాను కదా, నెక్ వైపుకి కింద నుంచి కుట్టి ఇందులోకి కలిపేస్తున్నాను. అబ్జర్వ్ చేశారా మీరు? నెక్ వైపుకి స్లోప్ ఇవ్వడం అంటే అదే, అది కూడా రెండు గీతలంత స్లోపు, అంటే కిందకనమాట. ఇది అసలైన కుట్టు, కొంచెం కిందకి పెట్టేసుకుని నాకు మెయిన్ కుట్టులోకి కలిపేశాను. దీనివల్ల భుజాలు అనేవి ఉబ్బెత్తుగా రావండి. అదేవిధంగా జారం అనమాట. ఎక్కువ ఇచ్చేయకూడదు, లైట్గా ఇవ్వాలంతే. దానివల్ల ఏంటంటే పట్టుకుని ఉంటాయి. మళ్ళీ చూపిస్తాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. ఓకేనా, అర్థమైందా? నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు దారం తెగిపోయింది. ఇదిగోండి కుట్టు, నా దగ్గర ఉన్న కుట్టు దానికన్నా కొంచెం కిందకి రెండు గీతలంత కిందకి నెక్ వైపుకి ఇచ్చాను. అదే మీరు బోట్ నెక్ అయితే భుజం వైపుకి ఇవ్వాలన్నమాట. అర్థమైంది కదా? ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బ్లౌజులు అనేవి అసలు పాడు.